తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న బీసీ రిజర్వేషన్పై హైకోర్టు స్టే విధించడం జరిగింది. బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే బీసీలు రాజకీయంగా ఉద్యోగ అవకాశాలతోనూ ఎంతో ముందంజలో ఉంటారు. కొంతమంది కుట్రపూరితంగా బీసీ రిజర్వేషన్ను చట్టాన్ని అడ్డుకుంటున్నారు. ఒక పార్టీ పేరు మీద ఒక పార్టీ పేరు చెప్పుకుంటూ కాలం గడిపిస్తున్నారు. బీసీలు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం ఉన్నారు. మరి బీసీ మనం అందరం అన్నదమ్ములుగా ఉండాలని, వేరే ఉద్దేశం కాదని, బీసీలకు రిజర్వేషన్ పరంగా వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అందరం కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉంటాం తప్ప మరి వేరే ఉద్దేశం కాదు. కానీ కొంతమంది బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటూ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. అసలు బీసీ రిజర్వేషన్ రావాలంటే గవర్నర్ ఆమోదం పొందాలి, బిల్లు పాస్ అయితేనే బీసీ రిజర్వేషన్ అనేది అమలు అవుతుంది. మరి అట్లాంటిది హైకోర్టు కూడా గవర్నర్ ఆమోదం మీకు తెలిపిందని పదే పదే అడుగుతూ నిన్న స్టే విధించడం జరిగింది. దీన్ని యావత్ తెలంగాణ మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నారు. తెలంగాణకు ద్రోహం జరుగుతున్నది. కాబట్టి ముందు భవిష్యత్తులో కూడా ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల ప్రజల్లో చైతన్యం పెరిగి అందరూ కూడా మరి ముఖకంఠంలో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. కావున ఇప్పటికైనా మరి తెల ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది మరి మంత్రి పద పదవులు కూడా తునప్రాయంగా పెట్టిర్రు. మరి బీసీ నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి, శాసనసభలో ఉన్నటువంటి, మరి క్యాబినెట్లో ఉన్నటువంటి మరి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ అవసరమైతే బీసీ నేతలు రాజీనామా పెట్టి మాకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని, రాజకీయంగా రిజర్వేషన్ కల్పించాలని ఎంతో మరి ఆశ, మొన్నటిదాకా బీసీ రిజర్వేషన్ వస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూసిర్రు. కానీ ప్రజలు ఈ నిన్న వచ్చినటువంటి హైకోర్టు తీర్పు వల్ల వాళ్ళు స్టే ఉంచడం వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుందని మరి యావత్ తెలంగాణ ప్ర ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనలో గురవుతున్నారు. ఇప్పటికైనా మంత్రులు కానీ, ఎమ్మెల్యే కానీ, కేంద్ర ప్రభుత్వం కూడా మరి గవర్నర్ ఆమోదం తెలిపేలాగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందంజలో ఉండాలని, లేని పక్షంలో తెలంగాణ మొత్తం కూడా దా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కూడా వెనకాడరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి మరి ప్రజలందరూ బీసీ చట్టం రిజర్వేషన్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.